ఏదైనా కుర్తా ఉందా?
వేసుకో కుర్తా పైజామా ఉన్నాయా? రెండు కుర్తానే వేసుకో. ఉన్నాయి, ఐరన్ ఉన్నాయా లేవా?
కుర్తా పైజామా వేసుకో.
జై భవానీ, జై శివాజీ. సో మనకి ఇండియా మొత్తంలో ఫస్ట్ సాంస్కృతిక ఫ్రీడమ్ తెచ్చింది ఛత్రపతి శివాజీ మహారాజే. సో మనం బుక్స్లో ప్రతిసారి ఎప్పుడైనా సరే ఔరంగజేబ్ గురించి లేకపోతే అక్బర్ గురించి వీళ్ళ గురించే బుక్స్లో చెప్పడం జరిగింది. బట్ ఎప్పుడు కూడా ఏ హిస్టరీ బుక్స్లో కూడా శివాజీ ఛత్రపతి మహారాజ్ గురించి కానీ సంభాజీ మహారాజ్ గురించి కానీ ఎప్పుడు ఎక్కడ పోర్ట్రే చేయలేదు, లేదా ఎప్పుడు ఆ డిస్కషన్స్ కూడా రాలేదు. So first very first thing every teenage పిల్లలు ఈ ఈ ఈ మరాఠా కింగ్స్, మన ఇండియాలో కూడా చాలా మంది కింగ్స్ ఉన్నారు, వీళ్ళందరి గురించి స్టడీ చేస్తేనే వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది. లైక్ మెన్ ఎలా ఉండాలి ఒక సొసైటీలో అనేది వాళ్ళకి ఒక చిన్న ఐడియా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఈ రేపట్లో చిన్న పిల్లలు సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలు, సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు గర్ల్ ఫ్రెండ్ మాట్లాడతలేదు, బాయ్ ఫ్రెండ్ మాట్లాడతలేదు అని చెప్పేసి అదొక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కానీ సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు శివాజీ మహారాజ్ ఫస్ట్ వార్ని కాంక్యూర్ చేసి వచ్చిండు. అంటే ఆయన ఎఫర్ట్స్, ఆయన ఒక ఇండియాకి శ్వాస స్వాతంత్రత రావాలి, ఫ్రీడమ్ రావాలి, ఇండియన్ పీపుల్కి హిందూయిజం వదలొద్దు అనే ధర్మం పైన నిల్చొని సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లో ఫస్ట్ వార్ గెలిచొచ్చిండు. అట్లాంటి లీడర్స్ నుంచి, అట్లాంటి కింగ్స్ నుంచి ఏం నేర్చుకోవాలనేది ప్రతి బుక్స్లో చిన్నపిల్లలకి చెప్పాలి. సో బుక్స్లో చెప్పకపోయినా ఇన్ రియల్ మన నెక్స్ట్ జనరేషన్స్కి వీళ్ళ గురించి అంటే ఆ అవేర్నెస్ ఉండాలి. ఒక ఒక పర్సన్ చిన్నపిల్లగాన్ని పిలిచి నీకు ఈ జస్ట్ ఫోటో ఇప్పించి పర్సన్ ఎవరా ఎవరు తెలుసా అని అడిగితే చెప్పేటట్టు ఉండాలన్నమాట. We have a lot of great things Chhatrapati Shivaji Maharaj గురించి చెప్పడానికి. Is also called as father of Indian navy. So అంత మంచి కింగ్ గురించి మనం బుక్స్లో మిస్ చేసుకోవడం it's our bad luck. First అవి చేంజ్ అయితే అన్నీ చేంజ్ అవుతుంది. So we will definitely continue the legacy of Shivaji Maharaj Chhatrapati. Jagdamba की सौगंध, हम छत्रपति शिवाजी महाराज और छत्रपति संभाजी संभाजी महाराज के मान सम्मान रखते रहेंगे.